హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరు బాగున్నారా? Welcome back to our channel Rishi Roshan ideas and vlogs అండి. మీరందరు బాగున్నారు నేను కోరుకుంటున్నాను, బాగుండాలని నేను అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు చారు పెట్టాను అనమాట, టమాటా చారు. ఇంకా రైస్ కూడా పక్కనే పెట్టేశాను. ఈ చారు ఈ ప్రాసెస్ అంతా కూడా నేను చూపించలేదు మీకు, నేను చెప్పడం మర్చిపోయాను. మేమైతే రైస్లో ఉప్పు అనేది యూజ్ చేస్తామండి. మీరు కూడా యూజ్ చేస్తారో లేదో, ఎంతమంది యూజ్ చేస్తారో లేదో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు చారు పెట్టాను అనమాట. పిల్లలకి జలుబు చేసింది అందుకని చెప్పేసి అది పెట్టాను, చారు పెట్టాను. ఇంకా రైస్ కూడా గ్యాస్ కిందకి ముట్టించేసాను అనమాట. ఇంక ఇదైతే అయిపోయింది. ఇంక ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేసేసాను. సో ఇదన్నమాట. ఇంకా ఈరోజు మినీ వ్లాగ్ ఒకటి పెడదాము అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఇదిగోండి దుప్పటి, ఇది 2 లేయర్లు, చాలా బరువు ఉంటుందండి. ఇప్పుడే అదిగోండి ఆ తొట్టిలోకి వేసి బాగా తొక్కి దాన్ని వేడి నీళ్ళల్లో వేసి ఉతికాను అన్నమాట. సో ఇది పిల్లలు ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా రైస్ మీద ఇందాక నేను ప్లేట్ పెట్టలేదు కదా, మళ్ళీ మీరు అనుకుంటారు కదా మీరైతే ప్లేట్ పెట్టరా, ఉప్పు వేశారు కానీ ప్లేట్ పెట్టలేదని చెప్పేసి అనుకుంటారు కదా, అందుకని చెప్పేసి చూపించాను అనమాట. సో మా చెట్లకైతే ఎల్లో కలర్ కనకాంబరం పూలు, అలాగే లేడీ కనకాంబరాలు కూడా కాస్తున్నాయి అనమాట. అవి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. చాలా బాగున్నాయి కదా, కానీ చాలా బాగున్నాయి కానీ నా నెత్తి మీద హెయిరే లేదనమాట పెట్టుకోవడానికి. సో అయినా అవి ఊరికనే పోవనుకోండి, ఎవరో ఒకళ్ళు వచ్చి తీసుకుంటారు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, మందారం చెట్టు అండి. మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను, మా ఇంటికి చాలా అందం అని చెప్పేసి. అక్కడ ముద్ద మందారం చెట్టు అలా మద్దు కనిపిస్తుంది కదా, అక్కడ ముద్ద మందారం చెట్టు, ఇక్కడ ఈ చెట్టు రెండు కూడా కొట్టేసింది అనమాట మా అత్తమ్మ. ఎందుకంటే ఏదో తెగులు వచ్చిందంట, అందుకని చెప్పేసి కొట్టేశారు.
అమ్మ తలపోతుంది.
టాబ్లెట్ వేసుకున్నా అమ్మా.
పెట్టేసిన.
వేసుకున్నా.
అయిపోయింది.
కాసేపు చెయ్యి అమ్మా, తలనొప్పి వస్తుంది.
నేను వచ్చి
ఏం వచ్చింది నీకు కుర్కురే ప్యాకెట్లో? ఏం వచ్చింది?
పెద్ద పాము ఉన్నది.
ఇదిగో నీది ఏడుంది,
అలా పాము కదా.
ఏడుంది. నువ్వు చెయ్యా.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కోతులు దందా చూపిస్తున్నాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, ఆ బస్ స్టాప్లో కానివ్వండి, గోడ మీద కానివ్వండి, ఈ చెట్టు మీద కానివ్వండి, అస్సలు వాటి దందా అవి చూపిస్తున్నాయి అన్నమాట.
ఎక్కడ ఆడిచ్చావు ఇప్పుడు దాకా? ఎక్కడెక్కడ ఆడిచ్చావు ఇప్పుడు దాకా? అవి ఇందాక వాటర్ ఈ గ్లాస్ ఎక్కడ పెట్టావు?
అడుగుయా.
ఇదిగో ఇదిగో.
ఇందాక నీకు ఇచ్చిన గ్లాస్ ఎక్కడ పెట్టావు అబ్బాయి?
సో నేను పిల్లల కోసం అయితే ఆయిల్ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. ఏం ప్రిపరేషన్ అంటే ఏం లేదండి, ఆముదం నూనె అలాగే కొబ్బరి నూనె కూడా రెండు మిక్స్ చేసేసి కొంచెం గోరువెచ్చగా వెచ్చగా పెట్టేసి ఇంకా ఈ బాటిల్ అనేది స్టోర్ చేసుకున్నాను. సడన్గా ఇక్కడ బయటకు వచ్చాను అనమాట. చూసేసరికి భయపడ్డాను, ఇది పాము అనుకున్నాను అనమాట. కానీ అది పాము కాదండి, పిల్లలు ఆడుకునే బొమ్మ అనమాట. మా పెద్దోడైతే ఇట్లాంటి వాటిని ఎక్కువగా చూస్ చేసుకుంటున్నాడు ఈ మధ్య. వాడికైతే దెబ్బలు పడాలి. నేను సడన్గా ఎంత భయపడ్డానంటే అంత భయపడ్డాను. అసలు దీన్ని పట్టుకోవాలన్న భయంగానే ఉంది. ఇంక మీకు చూపిద్దామని చెప్పేసి పట్టుకున్నాను అనమాట. కానీ వాడికి భయం లేకుండా ఆడుకుంటున్నాడు. మరి నాకైతే ఎంత ఇది వస్తుందంటే వీడిని చూస్తుంటే భయం వేస్తుంది అనమాట. సో ఏంటి రెడీ అవుతున్నాను అనుకుంటున్నానా? ఈరోజు అయితే నేను చిన్న షాపింగ్ అనేది చేయబోతున్నాను అనమాట. షాపింగ్ అంటే ఏం లేదండి, పిల్లలకి నేను న్యూ ఇయర్కి బట్టలు అనేవి తీసుకోలేదు. అవి ఒక్కొక్క జత వీళ్ళకి తీసుకుందామని చెప్పేసి రెడీ అవుతున్నాను అనమాట. వీళ్ళని ఆల్రెడీ రెడీ చేసేసాను, ఇంకా నేనే రెడీ అవ్వాలి.
చిన్ను.
నేనైతే రెడీ అవుతున్నాను.
అయ్యప్ప
సో చూసారు కదా, పిల్లలతోటి నేను షాపింగ్ చేసి రావడం, వాళ్ళని అద్దంకి తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళని తీసుకొని రావడం, నా పరిస్థితి ఎలా ఉంటుందో నేను ఆల్రెడీ కొన్ని వీడియోలు అనేది మీకు పోస్ట్ చేసేసాను. అంటే మన పిల్లలు ఒక్క దగ్గర ఉండరనమాట. వాళ్ళు చేసే అల్లరికి వాళ్ళతో వెళ్ళిన వాళ్ళకి, అలాగే వాళ్ళు వెళ్ళిన చోట ఉన్న వాళ్ళకి ఇంకా వాళ్ళకి తెలుస్తుంది మంచిగా. సో ఇలా జరిగిందనమాట. అంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది వాళ్ళు ఎంత అల్లరి చేశారో, ఎంత ఇది చేశారో అని చెప్పేసి. సో ఇదిగోండి, అల్లరి చేసి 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 ఇలా పడుకుండిపోతారనమాట. మెలకుగా ఉన్నప్పుడు వీళ్ళు ఎంత రచ్చ చేస్తారంటే అంత రచ్చ చేస్తారనమాట. అంటే వీళ్ళేనా అనిపించింది నిద్రపోయేటప్పుడు. ఇలా చూడండి ఎలా నిద్రపోతున్నారో, చిన్న కుక్క పిల్లల్లాగా. కుక్క పిల్లలు అన్నా నన్ను తప్పుగా అనుకోకండి, నేను ఏదో సరదాగా చెప్తున్నాను అనమాట. సో ఇలా పడుకుండిపోతారు పడుకున్నప్పుడు. మెలకుగా ఉన్నప్పుడు మాత్రం ఎవరికి అస్సలు లెక్కే లేదనమాట. మా చిన్నోడైతే ఈ మధ్య ఇట్లా అంటున్నాడు, తగ్గేదే లేదంటున్నాడు. పెద్దోడు కూడా అదే అంటున్నాడు అనమాట. సో ఇది నేను ఒక మినీ వ్లాగ్ ఒకటి అప్లోడ్ చేద్దాము, నాకు వీడియోస్ తీయడానికి అస్సలు అవ్వట్లేదని చెప్పేసి వీడియో తీశాను. వీడియో ఇంతే అండి. ఇంకా నేను పిల్లల కోసం ఏం షాపింగ్ చేశాను అనేది రేపు చూపిస్తాను రేపటి వీడియోలో. ఇప్పుడైతే ఈ వీడియో ఇంతే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ అనేది ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. బాయ్.